హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్స్ అయితే ఇవ్వట్లేదు. ఛానల్ కోసం కొంచెం అయితే సపోర్ట్ చేయండి. యాజ్ యూజువల్గా నేనైతే పాలు తెచ్చుకున్నప్పుడల్లా మేగడైతే తీసేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇంక స్టోర్ చేసుకుంది పిల్లలకైతే నెయ్యి చేసేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత ఈ పాలు అయితే కాగబెట్టేస్తున్నాను. మా వరకు కొంచెం ఈ పాలు ఉన్నాయి కదా, ఈ గిన్నెలు అయితే స్టోర్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అయితే పెద్దవాడైతే లేచేసాడు, పెద్ద బాబు చదువుకుంటానంటే ఇంక సరే లేచేసాడు అనుకో. హోంవర్క్ కూడా ఏదో ఉంటే అది కూడా చేసుకుంటూ ఉన్నాడు. ఆ తర్వాత వాడికి కూడా పాలైతే కలుపుతున్నాను అనమాట. నాకేమో కాఫీ అండి. ఇంకా పాలేమో స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇంకా స్టవ్ మీద పెట్టేసిన తర్వాత ఇలాగైతే కాగాయి అనమాట. నాకేంటంటే ఇంకా ఈరోజు కర్రీ చేసే పని లేదు, ఎందుకంటే ఆల్రెడీ చేపల పులుసు ఉంది అనమాట. అందువల్ల ఏంటంటే కర్రీ చేసే బాధ కూడా లేదు. ఓన్లీ అన్నం ఒకటే వండేసి అంట్లు ఏమన్నా ఉంటే కడిగేసుకోవటమే. ఒక్కోసారి ఇలాగా కర్రీస్ కానీ ఉంటాయి డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా, ఇంకేం చేసే పని లేకుండా. అన్నం అంటే వండేస్తామండి, కర్రీస్ అంటే అలా కాదు కదా. కర్రీస్ని ఏంటంటే ప్రిపేర్ చేసుకోవాలి. అన్నం ఏంటంటే జస్ట్ అలా కడిగేసి, మాకేంటంటే ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉంది కదా, అలా కడిగి అలా పెట్టేసామంటే అదే అయిపోతుంది. అంత సింపుల్గా ఉంటుంది. అందువల్ల ఏంటంటే మనకి మార్నింగ్ కానీ కర్రీస్ కానీ ఏమన్నా వండే పని లేకుండా అలా ఉంటే చాలా బాగుంటుంది కదా. అలాగని చెప్పని రోజు కుదరదులేండి. అలాగని చెప్పని నైట్ కూడా మనం మార్నింగ్ తీసుకెళ్ళలేము కదా. ఇదంటే చేపల పులుసు కాబట్టి ఉంటుంది కాబట్టి కొంతమంది మసాలా వేస్తారు కదా, వాళ్ళకైతే ఉండదు. కానీ మేమేంటంటే చింతపండు పులుసు వేస్తాము. దానివల్ల ఏంటంటే మాకు చేపల పులుసు అనేది 1 డే 2 డేస్ కూడా ఉంటుందన్నమాట. ఇంకా అలా బయట పెట్టినా కానీ ఉంటుందండి చేపల పులుసు అనేది. ఇంకా మా బాబుకేమో బూస్టు, నాకేమో కాఫీ అండి. ఇదైతే ఇడియప్పం అంటారు కదా, ఆల్మోస్ట్ అది ఎన్ని సంవత్సరాల నుంచో చూస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏమో. మా ఇళ్ళ దగ్గర ఒక ఆమె అమ్ముతూ పోతుంటే ఆమె దగ్గర తీసుకున్నాను. టేస్ట్ ఏమో పిట్టు అంటారు కదా, అంటే బియ్యాన్ని ఆవిరి అది ఆడిచ్చి మా సైడ్ పిట్టు అంటాం వాటిని, మరేసేసి దాన్ని ఆవిరి మీద ఉడికిస్తారు కదా, అలా ఉందన్నమాట టేస్ట్. ఇంక ఇక్కడేమో స్టీల్ సామాన్ ఉంటాయి కదండి, ఇక్కడికైతే వచ్చాము. నావైతే కొన్ని సామాన్లు ఉన్నాయి పగిలిపోయినవి. సరేలే ఇక్కడ తీసుకెళ్ళిన ఎంత వస్తాయో అనుకున్నా. మళ్ళీ మా కొలీగ్స్ కూడా ఉంటే వాటి మీద మేము జోకులు వేసుకుంటూ ఉన్నాము, ఎంత వస్తాయో ఏమో అన్నట్టుగా. 50 రూపీస్ కూడా వస్తాయో రావో అనుకుంటూ ఉన్నాము. సరే ఎందుకైనా వాళ్ళేమో ముందు ఏం కావాలి చూసుకోండి అని చెప్పారు. మాదేమో తక్కువ, వాళ్ళైతే ఎక్కువ అనమాట బడ్జెట్. ఈ ప్లేట్లు చూసారు, ఒకప్పుడైతే ఇవి కాస్ట్ కూడా చాలా తక్కువ ఉన్నాయండి. ఇప్పుడు చూస్తే కాస్ట్ అయితే బీభత్సంగా పెరిగిపోయింది అనమాట. ఇంకా నేనైతే కొనలేదు. ఇక్కడ బాక్సెస్ ఇక్కడ ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటాయి ఈ వస్తువులు, చాలా వెయిట్ కూడా ఉంటాయి అన్నమాట. కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. అయితే మాకేంటంటే మేము వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. ఇంకా లేడీస్ కదండి, లేడీస్ బుద్ధులు పోవు కదా. ఇటువంటివి డబ్బులున్నా లేకపోయినా కానీ నచ్చినాయి అంటే కొనుక్కుంటాం కదా ఇంట్లోకి ఏమన్నా కావాలంటే. ఇంకా అలాగా ఇది కూడా చూసారా, ఇవి కూడా ఇక్కడేమో ప్లాస్టిక్ సామాన్ అయితే ఎక్కువ అనమాట కాస్ట్. నేను ఆల్మోస్ట్ మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను అనుకుంటా. ఇక్కడ కొనాల్సింది ఏంటంటే స్టీల్ అండి. స్టీల్ ఏంటంటే ఇవి చెన్నై సైడ్ బాగుంటాయి, స్ట్రాంగ్గా ఉంటాయి అనమాట. అందువల్ల ఏంటంటే మేము ఇంకా ఇక్కడికే వచ్చేసి ఏమన్నా కావాలన్నా కానీ కొనుక్కుంటాము. ఇద్దండి ఇక్కడ ప్లాస్టిక్, దీనిపైన కూడా ఎలక్ట్రికల్స్ కూడా ఉన్నాయన్నమాట. మంచాలని అలాగ ఉన్నాయి, 3 ఫ్లోర్స్ ఉన్నాయి. ఇదేమో బాక్స్ అడిగితే దీంట్లో ఇంకా చిన్న సైజు కావాలి అని అడుగుతున్నాము. పూరి బాక్స్ అంట ఇది. ఎలాగంటే స్పేస్ తక్కువ ఉంటుందండి, వెడల్పు ఉంది, పైన పొడవు అయితే తక్కువ అనమాట. అందువల్ల ఏంటంటే ఇది మనం బ్యాగ్ లో పెట్టుకున్నా గానీ స్పేస్ అయితే అంత ఎక్కువ ఆక్రమించదు. బాగుంది. పూరి బాక్స్ అని చెప్తున్నారు వాళ్ళేమో. ఇంకా అవి చూస్తున్నాం. మా కొలీగ్ ఉంటే తనైతే ఒక బాక్స్ అయితే తీసుకుందనమాట. వీళ్ళు ఇంకా వాటిని ఓపెన్ చేసి చూపిస్తున్నారు. కొన్ని ఏమో స్ట్రాంగ్ గా అలా ఉన్నాయన్నమాట, అవి తీస్తూ ఉన్నారు. వీటిల్లో దోశలు కానీ అలా కూడా వేసుకున్న బాగుంటాయి. ఇదిగోండి ఇవి నా సామాన్లు అనమాట. ఇక్కడ ఉప్పు నీళ్ళండి, అదైతే పెద్దదైతే అసలు తెచ్చి వాడను కూడా వాళ్ళు అలా పెట్టగానే పగిలిపోయింది. ఈ ప్లేట్లు కూడా అసలు వాడుకోలేదండి. ఇది వచ్చి ప్లాస్క్ అనమాట. ఎందుకంటే ఈ సామాన్లు ఇక్కడ తెచ్చుకోవాలన్నా భయమే నాకు, ఎందుకంటే పగిలిపోతాయండి స్టీల్ సామాన్లు. ఆల్మోస్ట్ ఇంతకు ముందు అయితే చాలా కొనేదాన్ని. మేము చెన్నై వెళ్ళేసి అక్కడ చాలా తీసుకుంటూ ఉంటాం అనమాట వస్తువులు, ఒకసారిగా తెచ్చుకుంటాము. ఇంకా ఇక్కడేమో పేర్లు అయితే వేపిస్తున్నాం మేము. చాలా సార్లు తీసుకున్నాము, అప్పుడంతా అడగలేదు. తర్వాత మా ఫ్రెండ్లో గుర్తు చేసింది, పేర్లు వేపించుకుందాం పదా అని చెప్పనేసి. ఇంకా వీటికైతే ఇలాగా ఒక కాగితం మీద రాసేసి పేర్లు అయితే వేస్తున్నాం అనమాట. ఇంతకీ నా వస్తువులు ఈమెమో భయపడుతుంది, నన్ను ఏమైనా తీస్తున్నారా అని. లేదులేమ్మా నేను తీయట్లేదులే. అందుకేనంటే మనం ఎక్కడన్నా వీడియో తీయాలన్నా కానీ ఇలా ఏంటంటే అడుగుతారు కదా, అందువల్ల ఒక్కోసారి ఏంటంటే అది కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. ఇంకా ఇక్కడైతే ఈమె మా ఫ్రెండ్ అండి. ఈ గరిట ఇంతకు ముందు ఇంకొక అమ్మాయి కూడా తీసుకుంది, తర్వాత ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకుంది అనమాట. ఇది బాగుంది, నేను తీసుకుందామంటే కాస్ట్ ఏమో నాకు ఎక్కువ అనిపించి నేను తీసుకోలేదనమాట. ఇంకా అవి రెండు అయితే మా ఫ్రెండ్స్ ఉన్నారు కదా వాళ్ళిద్దరు అండి. ఆ తర్వాత ఇదిగో పూరి బాక్స్ అని చెప్పాను కదా, అది కూడా తీసుకుంటాను. అయితే నేనైతే ఇవి తెచ్చుకున్నాను అనమాట. ఇంటికి తెచ్చి పిల్లలు కూడా స్కూల్ నుంచి కూడా వచ్చేసారు. సరేలే అని చెప్పి ఓపెన్ చేశాను. ఇంకా వాళ్ళు కాముగా ఉంటారు, అవి ఇవి కలబెడుతూ ఉన్నారనమాట. ఇద్దండి అవి వచ్చి 2 కేజీలు ఉన్నాయంట. 92 రూపాయలు ఇచ్చారండి వాళ్ళు. కనీసం 100 అన్నా ఏంటంటే వేయలేదు వాళ్ళు. 92 రూపాయలు ఇస్తే ఈ నేను కట్టింది వచ్చి 180 రూపాయలు పే చేశాను. కొంచెం ఎక్స్ట్రా వేసి తగ్గించండి అని చెప్తే కొంచెం తగ్గించారనమాట. ఇక్కడ ఈ స్పూన్లు అయితే చిన్న స్పూన్లు అండి. ఇవి చూసి కూడా చాలా రోజులు అవుతుంది నాకు.
ఇక్కడ చూసారా, మా విక్కీ అయితే కలబెడుతూనే ఉన్నాడు. అరే కామ్గా ఉండరా అన్నా కానీ అస్సలు కామ్గా ఉండడు అనమాట. వాడైతే అస్సలు ఎందుకు ఎండంత అస్సలు కామ్గా ఉండడు. ఇలాగ మీకైతే ఇలా చూపిద్దాంలే అని చెప్పని, ఇది చిన్నదే, ఒక హాఫ్ లీటర్ పాలు కాదు కానీ పావు లీటర్ పాలు టీ పెట్టుకోవడానికి కూడా బాగుంటుందో నా పేరైతే వేయించాను చూసారా. ఇక్కడ ఇది వచ్చి 215 రూపాయలు, ఇది వచ్చి 115 రూపాయలు అనమాట. ఇది కొంచెం మీడియం సైజుగా నెయ్యి అవి పోసుకున్న బాగుంటుంది అని చెప్పి తీసుకున్నాను. అలాగే ఈ స్పూన్లు అండి, ఇంతకుముందు చెన్నై వెళ్ళినప్పుడు చాలా స్పూన్లు తెచ్చుకున్నాం, పడిపోయినాయి. ఇవేంటంటే కొంచెం కారపొడి వీటిలో బాగుంటాయి అనమాట వేసుకోవడానికి. ఇక్కడేమో పిల్లలకి 2 ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాను. అవైతే చూస్తున్నాను, కుల్ఫీ అవి తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ మళ్ళీ ఏంటంటే వద్దులే మళ్ళీ బడ్జెట్ అని చెప్పనేసి మళ్ళీ అక్కడ పెట్టేసి పిల్లలు ఇద్దరికైతే ఇవి 10 10 రూపీస్ అనమాట. అందువల్ల ఏమంటే నేను తీసుకోలేదు ఐస్ క్రీమ్స్. ఇక్కడ ఇది అరుణ్ ఐస్ క్రీమ్ అని సపరేట్గా పెట్టుంటారు, బయట కూడా పెడతారు కానీ వాటిల్లో అంత వెరైటీస్ దొరకవు. ఇక్కడైతే వెరైటీస్ అయితే దొరుకుతాయి అనమాట. మా వాడు చూసారు డోనస్ డోనస్ అంటూ చూపిస్తున్నాడు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఆల్రెడీ స్నాక్స్ తిన్నారు. నేనేమో ఐస్ క్రీమ్ ఉంది నాన్న అని చెప్పగానే ఐస్ క్రీమ్ అయితే అవి తిన్న వెంటనే మళ్ళీ ఐస్ క్రీమ్ అయితే అడిగారనమాట. ఇంకా అలాగైతే ఇచ్చాను. తర్వాత ఏమో అస్సలకండి అస్సలు వల్ల కావట్లేదు. ఏంటంటే చెమటలండి, మాకేమో వర్షమా పడదు, మళ్ళీ ఎండేమో బీభత్సంగా కాస్తుంది. ఇల్లు జిమ్మేలేకే గగనం అంటారు కదా, అలా ఉందన్నమాట నా పరిస్థితి. తర్వాత ఇక్కడేమో ఫ్యాన్లు అసలు ఇల్లు చిమ్మడానికే నాకు ఏంటి 5 నిమిషాలు అయిపోయే పని 10 నిమిషాలు పట్టింది అనమాట. ఒక పక్క చెమటలండి అసలుకి, ఆ ఫ్యాన్లు ఆపేసి ఇంట్లో బయటేమో చల్లగాలండి, ఇంట్లోనేమో ఉడికిపోతున్నాము, అలా ఉంది వాతావరణం అయితే. ఇంకెలాగోలాగా చిమ్మేసి ఇంక అన్ని మొత్తం అయితే తుడిచేస్తున్నాను అనమాట నేను. పిల్లలు వచ్చేలేకే ఇల్లు అయితే చిమ్మేసాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇల్లేమో బ్యాగులు అవన్నీ తెచ్చి హాల్లో పరిచి పెడతారు కదా, వీళ్ళకి ముందుగానే చెప్పాను బయట కూర్చోండి, బయట పెట్టుకుని రాసుకోండి కాసేపు అని చెప్పాను. ఇంకా వాళ్ళేమో బయట కూర్చొని రాసుకున్నారనమాట. ఇంకా నేనైతే వాళ్ళు వచ్చేలేక ఎట్టా ఇల్లు అయితే చిమ్మేశాను కాబట్టి తుడిచేస్తున్నాను అనమాట. ఇది మొత్తం అయితే నీట్గా తుడిచేసుకుంటున్నాను. ఆ తర్వాత పిల్లలేమో హోంవర్క్ అవన్నీ ఉండేసరికి ఇంకా హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారనమాట. నేనేమో దోశకి ఇడ్లీ పిండికి నానబెట్టేసాను. బయట అయితే వేపిద్దాం అనుకున్నా కానీ నాకెందుకో బయట వేపిస్తుంటే నాకు తగ్గిపోతుందేమో కొంచెం, వాళ్ళు ఇచ్చే పిండి క్వాంటిటీ కూడా తగ్గిపోతుంది. నా దగ్గర ఆల్రెడీ గ్రైండర్ ఉంది, గ్రైండర్లో వేసామంటే మనం కడగాలంటే కష్టం అనమాట. అందువల్ల నేనేంటంటే సరేలేని బయట ఇస్తున్నా. నాకు అప్పుడు బయట ఇస్తున్నా కానీ ఒక్కోసారి గిలండి. అక్కడ ఏంటంటే వాళ్ళు లైట్ వెలుతురుకే పెడతారు, అందుట్లో ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కదా, పురుగులు ఏమైనా పడతాయేమో అది కూడా ఒక టెన్షన్ అనమాట. వాళ్ళు పడగానే తీస్తారా తీయరు కదా. ఇంకా ఇక్కడేమో దేవుడికైతే దీపారాధన అయితే పెట్టేసుకున్నాను నేను. అదొక గిలి కూడా ఉంటుందండి, దానివల్ల కూడా నాకు కొంచెం భయమేనమాట. ఇక్కడేమో సామాను అదే కొన్ని ఇవి ఉన్నాయి కదా, అది తీసేసి ఈ బుట్ట అయితే మొన్న కొన్ని కొన్ని బయట పడేసేటప్పుడు ఇదైతే బయట పడింది అనమాట. ఇది ఆల్రెడీ ఇంతకుముందు వాడాను, కానీ దీంట్లో ఏంటంటే ఇవన్నీ ఇలా పెట్టేసుకుందాంలే అని చెప్పని ఇంకా దీన్ని అయితే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. దీంట్లో ఇవన్నీ ఉంటాయి కదా, ఈ దీంట్లో తీసి దాంట్లో పెట్టేస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు తగ్గిపోయాయండి. అంతకుముందు అంటే ప్లాస్టిక్ ఇవన్నీ పెట్టి ఇరుకురుగ్గా ఉండేది. ఇప్పుడు ఈ సీసాలు గాజు సీసాల్లో వేసుకుంటున్నాను అనమాట నేను. తర్వాత స్టీల్ వాటిల్లో కూడా, స్టీల్ కూడా ఉన్నాయండి, ఇంకా వాటిల్లో కూడా వేసుకుంటున్నాను. ఇంకా నేనైతే పనులన్నీ అయిపోయిన తర్వాత స్నానం కూడా చేసేసి వచ్చేసాను అనమాట. ఇదేమో వైట్ది అయితే బయట పెట్టేస్తాంలే అనుకుంటున్నాను, మళ్ళీ ఎందుకు కింద పెట్టి అడ్డం అనేసి ఇంక ఇలా పెట్టుకున్నాను. అక్కడైతే స్పేస్ వచ్చింది. మళ్ళీ ఏంటంటే ఈ బండ అవి కూడా తూచుకోవడానికి ఈజీగా ఉంటుందిలే అని చెప్పనేసి ఇంకా దాన్ని అయితే తీసేసాను అనమాట. ఇదిగోండి ఇలాగైతే సర్దాను వీటిని. తర్వాత గ్రైండర్ అయితే వేస్తున్నాను. ఇక్కడేమో ఫ్లిప్కార్ట్ ఆర్డర్ ఏమో రావాలి, దాన్ని నమ్ముకొని నేను ఇడ్లీ పిండి కూడా ఇడ్లీకి కూడా వేస్తాంలే అని మినపప్పు కూడా వేసాను అనమాట. మినపప్పు అయితే రుబ్బాను, కానీ ఫ్లిప్కార్ట్ ఆయన అయితే ఇంకా రాలేదు. ఫోన్ చేద్దామంటే నా దాంట్లో బ్యాలెన్స్ లేదు, అంటే వాళ్ళ నెంబర్స్ ఉంటాయి కదా కస్టమర్ కేర్ నెంబర్, అలాగా బ్యాలెన్స్ లేక కామ్ అయిపోయాను అనమాట. ఇంకా కామ్ అయిపోయాను. తర్వాత ఏంటంటే ఈ పిండి ఆడిచ్చేసి దీన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట నేను. అది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత ఇక్కడేమో ఇది దోశ పిండికి కూడా వేసుకున్నాను అనమాట, నానబెట్టేసాను. దోశ పిండిలో కూడా ఏంటంటే నేను సగ్గుబియ్యం ఉంటాయి కదండి, సగ్గుబియ్యం అయితే వేసాను అనమాట. సగ్గుబియ్యం వేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అందువల్ల సగ్గుబియ్యం కూడా వేసాను. ఇదిగోండి ఈ బియ్యం మొత్తం అయితే దీంట్లో ఇలా వేసుకుంటున్నాను గ్రైండర్లో. చాలా రోజులు అయిందనమాట. యాక్చువల్గా అయితే నేను ఇంతకు ముందు కూడా గ్రైండర్లోనే వేసేదాన్ని. ఇదిగోండి సగ్గు బియ్యం ఉంది కదా, అది కూడా వేసారనమాట. కొంతమంది అటుకులు వేసుకుంటారు, ఇంకా చాలా చాలా వెరైటీస్ బొరుగులు వేస్తారు కొంతమంది. నేను ఇంతకుముందు పచ్చెనగపప్పు కూడా వేసేదాన్ని. పచ్చెనగపప్పు వేస్తే ఏంటంటే మనకి కలర్ రెడ్ కలర్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు వేయట్లేదు, ఎందుకులే గ్యాస్ అనేసి వేయట్లేదు అనమాట. ఇంకా ఇక్కడేమో ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. అంతలోకి ఫ్లిప్కార్ట్ ఆయన అయితే వచ్చాడనమాట. ఇంకా వచ్చి ఇదిగో ఈ రెండు మూటలు అయితే ఇలా వేసి వెళ్ళాడు. ప్రొవిజన్స్ పెట్టానని చెప్పాను కదండి. ఇంకా అవి ఇక్కడేమో మా లక్కీ అయితే ఓపెన్ చేస్తాను మా అని చెప్పాడు. సరేరా ఓపెన్ చేయరని చెప్పాను. మా విక్కీ అయితే అప్పటికే నిద్రపోతూ ఉన్నాడు. ఇంకా తర్వాత లేచాడనమాట, ఏడుస్తూ ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడండి. ఏంటంటే చెమట అనమాట, అసలు భయంకరంగా ఉంది. ఇంకా ఇక్కడేమో పిల్లలకేమో స్నాక్స్ కూడా ఎక్కువ తీసుకోలేదు, ఆయిల్ ప్యాకెట్స్, అలాగే మిల్ మేకర్స్, ఇంకా తర్వాత దేవుడి కడ్డీలని అలాగా. ఇది ఏంటంటే సాల్ట్ అనుకున్నా కానీ కల్లుప్పు వచ్చిందండి. ఈ సాల్ట్ కల్లుప్పు అయితే భలే కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇదిగో ఇడ్లీ పిండి అయితే రానే వచ్చింది. మేము ఏంటంటే రవ్వ ఇడ్లీ చేసుకుంటాం కాబట్టి ఇంకా ఇడ్లీ రవ్వ కూడా అయితే వచ్చేస్తుంది అనమాట. 2 ప్యాకెట్స్ అయితే పెట్టాను. అలాగే ఒకటి మినపప్పు పెట్టాను. ఇంకా ఈ మినపప్పు కూడా ఏంటంటే ఇంట్లో లేదని చెప్పాను కదా, మొన్న మోర్లో తెచ్చుకున్నాను, దాన్ని నానబెట్టాను అనమాట. ధూప్ స్టిక్స్. ఇంకా పిల్లాడేమో రస్కులు అడుగుతాడు మా లక్కీ అయితే. ఇంకా రస్కులు తింటే ఎముకలకు మంచిదంట కదా, నాకు మా కొలీగ్ చెప్పింది. ఇంకా అలాగే కొంచెం గోధుమ పిండి ప్యాకెట్, జీడిపప్పు కూడా తీసుకున్నాను. హాఫ్ కేజీ తీసుకున్నాను. జీడిపప్పు ఏంటంటే ఆఫర్లో వచ్చింది. బయట చూసినా కానీ 550 అలా ఉందండి. నాకు ఆఫర్లో వచ్చి 400కి వచ్చింది ఫ్లిప్కార్ట్లో. వీళ్ళు ఏంటంటే కొన్ని ప్రొవిజన్స్ తీసుకున్నా మనకు ఆఫర్ ఇస్తారు కదా, కూపన్స్ లాగా, అలాగా 50% అప్లై చేసుకుని ఇలా ఇస్తారనమాట. అలాగా నాకు కొంచెం తక్కువగా వచ్చింది. ఇంకా ఇక్కడేమో దోశ పిండి అయితే చేశానని చెప్పాను కదా. ఇడ్లీకి అయితే నేను ఇంకా ఓపిక లేక నేను వేయలేదండి. ఏంటంటే చెమటలు కారిపోతున్నాయండి, ఇప్పటికే లేట్ అయిపోయింది అనమాట. ఇంకా దానివల్ల ఏంటంటే ఓన్లీ దోశ పిండి ఒకటే వేశాను. దీనికి తోడు చట్నీ ఉందేమో అనుకున్నా, ఫ్రిడ్జ్లో చట్నీ లేదు, చేపల పులుసు ఉండిందండి. ఇంకా చేపల పులుసు 2 చేపలు కూడా ఉన్నాయి. ఇంకా వాటిని వేసుకొని చేపల పులుసు తోటి తిన్నామన్నమాట టిఫిన్ నైట్కి. ఇంకా ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you so much.